పేదలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలనే సామాజిక బాధ్యతతో MA వెల్ఫేర్ సొసైటీ వారి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం పేద ప్రజలకు ఒక వరం లాంటిదని tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు పేర్కొన్నారు.
రాయచోటి పట్టణంలోని కరేమియా మసీదు ప్రాంగణంలో MA వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత శిబిరాన్ని tdp కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు ప్రారంభించారు. పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చిన MA వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకులకు సుగవాసి ప్రసాద్ బాబు అభినందనలు తెలియజేశారు. అనంతరం ఉచిత వైద్య శిబిరానికి వైద్య సేవలు అందించిన ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే మనం నివసిస్తున్న పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాయచోటి మున్సిపాలిటీపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందన్నారు. మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథులుగా వెల్ఫేర్ సొసైటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
వాళ్ళ సమయం కేటాయించి ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి ఈరోజు మన ప్రాంతానికి వచ్చినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్లందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాహుల్ రెడ్డి గారికి, ఖాదర్ బాషా గారికి, ఇర్షాద్ అన్నకు, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులకు, పుర ప్రముఖులకు అందరికీ నా నమస్కారాలు. వాస్తవంగా ఆలోచన రాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పొద్దున్నే నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ఆరోగ్యాన్ని ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్కి వెళ్తారు తప్ప ముందుగా వెళ్ళి చూపించుకోవాలనే ఆలోచన ఎవరికీ ఉండదు. ఎవరో కొద్ది మంది మటుకే ఆ పని చేస్తుంటారు. దానికోసం మీ జీవితాల్లో చాలా బిజీగా ఉంటారు. వాళ్ళందరూ ముందుగా ఆరోగ్య పరీక్షలు చేయించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటి చాలా అవసరం. మున్సిపాలిటీ నుంచి వచ్చే చెత్త బండ్లలో కానీ మీరు ఇళ్లలో నుంచి వేసే చెత్తను ఖచ్చితంగా మున్సిపాలిటీ బండ్లకు చేరే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. కాలువల్లో చెత్త వేయొద్దండి. ఎప్పుడైతే వాటర్ నిలబడతాదో అప్పుడు దోమలు పెరగడం, మన పిల్లలకు జ్వరాలు రావడం. ఈరోజు చూస్తున్నారు, ఎక్కడ హాస్పిటల్ దగ్గర చూసినా జ్వరాలతో చాలా మంది బాధపడుతున్నారు. ఇవన్నీ మన పరిసరాల వల్ల, మన చుట్టుపక్కల ఉండే నీట్నెస్ లేకపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు దాని మీద ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. మన ఇంటి పరిసర ప్రాంతాలను శుభ్రంగా పెట్టుకునేటట్లు ఏర్పాట్లు చేసుకోండి.
ఇక్కడ ఎంఏ మెడికల్ క్యాంపు ద్వారా చాలా మంచి పని చేస్తానని మంచి పని చేస్తున్నారు. కానీ నాది చిన్న విన్నపంన, ఆరోగ్యం కన్నా ముందు వీళ్ళకి అవేర్నెస్ కావాలి. అవేర్నెస్ అంటే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అంటే క్లీన్నెస్ మీద కూడా మీరు క్యాంపులు ఏర్పాటు చేస్తే చాలా మంచిది. నా తరపున కానీ మా అన్న తరపున కానీ మీ క్లీన్నెస్ అనేది చాలా ముఖ్యం. క్లీన్నెస్ తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు BCG vaccine అని కొత్తగా లాంచ్ చేసినారు అడల్ట్స్కి, ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి. ఇక్కడ కొత్తపల్లిలో ఉండే వాళ్ళ ఆడవాళ్ళంతా బీడీ కార్మికులు. దయచేసి ఏఎన్ఎం వాళ్ళకి ప్రతి ఒక్క సచివాలయంలో ఏఎన్ఎం అనే ఒక లేడీ ఉంటారు, ఆమెను అడిగి మరీ మరీ BCG vaccine వేయించుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడే కానీ టీబీ అనేది రాకుండా షుగర్ పేషెంట్లకి 50 ఏళ్ళు దాటిన తర్వాత ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది.